లిక్కర్ కేసులో సిట్ అరెస్టు చేసిన కీలక నిందితులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని కోర్టులో సిట్ హాజరుపరిచింది. వైద్య పరీక్షల అనంతరం కోర్టులో ప్రవేశపెట్టింది సిట్. నిన్న రాత్రి ఈ ఇద్దరిని అరెస్ట్ చేసిన సిట్ ఇవాళ కోర్టులో హాజరుపరిచింది. ఇప్పటికే ఈ ఇద్దరిని మూడు రోజులుగా విచారించింది. ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక నిందితులుగా ఉన్న జగన్ మాజీ O S D Krishnamohan Reddy, retired I A S అధికారి ధనుంజయ రెడ్డిని సిట్ నిన్న తొమ్మిది గంటల పాటు విచారించింది. మూడు రోజుల పాటు ప్రశ్నించిన సిట్ లిక్కర్ స్కామ్లో వీరి పాత్రపై స్పష్టత తీసుకున్న తరువాత ఇద్దరిని అరెస్టు చేసింది. వీరిద్దరి అరెస్టులో లిక్కర్ కేసులో ఇప్పటి వరకు అరెస్టైన వారి సంఖ్య ఏడుకు చేరింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ కు అత్యంత సన్నిహితులుగా పేరుంది. ఇప్పుడు వీరి అరెస్ట్ ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. సిట్ కార్యాలయంలో మూడు రోజులుగా జగన్ మాజీ O S D Krishnamohan Reddy, retired I A S అధికారి ధనుంజయ రెడ్డిలను సిట్ అధికారులు విచారించారు. మూడవ రోజైన నిన్న సిట్ విచారణకు హాజరైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిను సిట్ అధికారులు అరెస్టు చేశారు. లిక్కర్ కేసులో వీరి నుంచి మరిన్ని వివరాలు రాబట్టేందుకు సిట్ అధికారులు ప్రయత్నించినా ప్రయోజనం లేకుండా పోయింది. సిట్ అధికారుల ప్రశ్నలకు వీరు సరైన సమాధానాలు ఇవ్వలేదు. పలు డాక్యుమెంట్లు వీరి ముందు ఉంచి ప్రశ్నించినా తమకు సంబంధం లేదని, గుర్తు లేదని సమాధానాలు చెప్పినట్లు తెలుస్తోంది. ఎవరో తమ పేర్లు చెబితే కేసులు ఎలా పెడతారని ఎదురు ప్రశ్నించినట్లు సమాచారం. సిట్ బృందం వందల కొద్దీ ప్రశ్నలు వేసినా ఇద్దరూ మాత్రం నోరు మెదపటం లేదని సమాచారం. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి బెయిల్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడం సిట్ అధికారులకు కలిసి వచ్చింది. ఏపీ లిక్కర్ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి పిటిషన్ కొట్టివేయడంతో సిట్ అధికారుల విచారణ ఎదుర్కొంటున్న వీరికి షాక్ తగిలింది. ఇప్పటికే ఈ కేసులో బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేసిన పోలీసులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి ముందస్తు బెయిల్ను సుప్రీంకోర్టు నిరాకరించడంతో వీరి అరెస్ట్ సులభమైంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని విజయవాడలోని సిట్ కార్యాలయంలో అధికారులు మూడు రోజులుగా విచారించారు. వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణంలో నాటి సీఎంఓ కార్యదర్శి ధనుంజయ రెడ్డి, జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్ పూర్తి కాలపు డైరెక్టర్ గోవిందప్ప బాలాజీలను ఇటీవల సిట్ నిందితులుగా చేర్చింది. ఈ కేసులో ఏ థర్టీ త్రీ నిందితుడిగా ఉన్న గోవిందప్ప మంగళవారం అరెస్ట్ అయ్యారు. A thirty one, A thirty టూగా ఉన్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని రాత్రి అరెస్టు చేశారు.